రంగా, మీ జీవితాల్లోకి తుఫాన్లా ప్రవేశించి వీడు లేవదీసిన అలజడికి ముగింపు జరగాలంటే ఒకటే మార్గం, నువ్వు లక్ష్మి ఒకటవ్వాలి.
రేయ్, నిన్నేం చేసినా పాపం లేదురా. మర్యాదస్తుడు నిన్ను నమ్మినందుకు, పంచాయతీలో నీ మాట మన్నించి లక్ష్మిని పెళ్ళామని తీర్పు చెప్పినందుకు, నీకు మున్సబగిరి కట్టబెట్టినందుకు మా కుటుంబానికే ద్రోహం చేస్తావురా.
నా మాట నమ్మండి జమీందారు గారు.
నోర్మయ్, నా కూతురు నిలదప్పటానికి కారణం నువ్వు. ఈ సురకత్తుల వంశాన్ని అప్రతిష్ట పాలు చేయాలనుకున్న నిన్ను క్షమించేది లేదు. నరికి పోగులు పెడతాను.
వద్దు, నన్ను చంపొద్దు, వద్దు, నన్ను చంపొద్దు, వద్దు.
ఎవరు ఎవరక్కడ? ఏమిటి అరుపులు?
రంగా, రంగా, అగో అగో రంగా.
బలవంతం ఎలా జరిగింది ఘోరం? ఎవరు చేశారు ఈ పని?
నేను వచ్చేసరికి ఆ రంగుడు మీ నాన్నగారితో ఘర్షణ పడి వాళ్ళిద్దరినీ చంపి పారిపోయాడు. ఇలాగే పారిపోయాడు.
రంగడిని తీసుకొచ్చి చీకటి గుడ్లో పడేయండి. తెల్లారే సరికలా పోలీసులు తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పండి. పోండి.
రే, తెల్లారేసరికల్లా ఇల్లు పెళ్లి ఇల్లుగా మారిపోవాలి. త్వర త్వరగా తోరణాలు కట్టించండి, చకచకా పందిళ్ళు వేయించండి. కానివ్వండి.
ఏమిట్రా, ఏం జరిగింది?
ఏం జరిగింది కాదే తల్లి, తెల్లారేసరికల్లా లక్ష్మితో నాకు పెళ్లి జరిగి తీరాలి.
అదేమిట్రా?
అవునే తల్లి, నేను తారీఖుల కోసం ఆగితే నాకు తలంబ్రాల యోగం ఉండదు, తద్దినాల యోగం ఉంటుంది. అందుకే లక్ష్మిని బలవంతంగా పెళ్లి కూతురిగా తయారు చేయి. ఈ తాళిబొట్టు దాని మెళ్ళో కట్టి నేను భార్యగా చేసుకుంటాను. నా లెక్కలో 15వ తారీఖు వచ్చేసినట్టు లెక్క. అనుకున్న ముహూర్తానికి నాకు పెళ్ళైనట్టే లెక్క.
హనుమంతు, సత్యవతిని కొండ మీదకు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడమని, నువ్వు లక్ష్మి దగ్గరికి వెళ్ళి మనం అనుకున్న సమయానికి సిద్ధంగా ఉండమని చెప్పు.
అలాగే రంగా.
త్వరగా కానివ్వండిరా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి.
కిటికీకి ఒకడు ఉన్నాడు, ఏ పని జరగదు.
త్వరగా.
పైకి పైకి లేపు కట్టరా.
రేయ్!
తొందరగా తొందరగా కానివ్వండి, తొందరగా కానివ్వండి.
కానీ కానివ్వండి, తొందరగా.
ఓ, ఇదేమిటి కాల్జారి నా ఒళ్ళు పడ్డా? ఎవరు నువ్వు?
బూతులు బాబాయ్ గారు ఇలా కానీ పెళ్లి కూతుర్ని ముస్తాబు చేద్దామని వచ్చాను.
ఓ,
మీ కండలు చూసి కళ్ళు తిరిగి ఒళ్ళో పడ్డాను.
ఇప్పుడు కాదు, తర్వాత. ముందు పెళ్లి కూతురు ముస్తాబ్ చేయి, వెళ్ళు. బ్రహ్మాండంగా దిమ్మలా ఉంది, కడల పట్టు.
ఇంకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళండి వెళ్ళండి, అవతల పెళ్లి కొడుకు ఆడవాళ్ళకి ముత్తైదు వాయినాలు ఇస్తున్నాడు. వెళ్ళండి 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 వెళ్ళండి.
అలాగా,
లక్ష్మి,
కొండ మీద గుళ్ళో నీకు రంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా 5 గంటలకి రంగడు నిన్ను తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు.
కొండ మీద గుళ్ళో నీకు రంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా 5 గంటలకి రంగడు నిన్ను తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు.
ఒసే లక్ష్మి, చిన్నప్పుడు పెళ్లి కాదనకి కాలు చెయ్యి పడిపోయింది. నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే మీ నాన్న ప్రాణాలే దక్కవు.
రై, పెళ్లి కూతురుని త్వరగా తీసుకురండి, ముహూర్తానికి టైం అయింది.
అబ్బాయి గారు తొందరపడొద్దు, ముహూర్తానికి వ్యవధి ఉంది.
నర్మయ్, 10 నిమిషాల్లో పెళ్లి జరగకపోతే నేను చేస్తాను ఈ పెళ్లి.
రాజా.
ఏమిటమ్మా లక్ష్మి నువ్వు చేస్తున్న పని? ఇంతకాలం నా పసుపు కుంకాల కోసం నీకు అన్యాయం జరుగుతున్నా చూస్తూ ఊరుకున్నాను. ఇప్పుడు ఈ అమ్మ మీద కోపంతో నీ ప్రాణాలే తీసుకోవాలనుకున్నావా?
అది కాదమ్మా.
అమ్మా, నీ చావుతో మాకు అందించే బతుకు మాకు అక్కర్లేదమ్మా. మమ్మల్ని గురించి బాధపడకు. కానీ నువ్వు మాత్రం ఆ రాక్షసుడికి తల వంచి వాడి చేత తాళి కట్టించుకుని నరకం అనుభవించడం మేము చూడలేమమ్మా. ఈ చీకట్లోంచి చిక్కుల్లోంచి నువ్వు నమ్ముకున్న వాడి చేతిని అందుకుని వెళ్ళి సుఖపడమ్మా.
అమ్మా లక్ష్మి, త్వరగా బయలుదేరు, రంగడిని కోసం వచ్చాడు.
వెళ్ళమ్మా, వెళ్ళు.
ఒరే వెళ్ళండి రా, వెళ్ళి ముందు ఆ పెళ్లి ఆపండి రా.
భూపతి!